రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దార్ భారత రాజ్యాంగ ద్రోహుల్లారా, ఖబర్దార్ భారత రాజ్యాంగ ద్రోహుల్లారా. భారత రాజ్యాంగాన్ని మార్చే బిజెపి బీ.ఆర్.ఎస్ ను, భారత రాజ్యాంగాన్ని మార్చామన్న బీఆర్ఎస్ బి బీజేపీని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని. భారత రాజ్యాంగాన్ని మార్చామన్న బీజేపీ బీ.ఆర్.ఎస్ ను, భారత రాజ్యాంగాన్ని మార్చామన్న బీజేపీ బీ.ఆర్.ఎస్ ను. ఇండియా కూటమి, ఇండియా కూటమి, ఇండియా కూటమి. భారత రాజ్యాంగాన్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానం. భారత రాజ్యాంగాన్ని మార్చామన్న బీజేపీ బీఆర్ఎస్ పార్టీ తిరగడం, ప్రచారం చేయడం జరుగుతుంది. భారత రాజ్యాంగాన్ని మార్చామన్న కేసీఆర్ పంచాన చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భారత రాజ్యాంగ ద్రోహి. కరీంనగర్ ఏరియాలో ప్రాంతంలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ బీఆర్ఎస్ పార్టీ చెంతన చేరి బహుజన రాజ్యం బహుజనులను మట్టు పెట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడించాలి. భారత రాజ్యాంగ ద్రోహి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని మారుస్తామన్న బీజేపీని కూడా ఓడించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా భారత రాజ్యాంగ ద్రోహులను ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో ఓడించాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎలక్షన్ లో మీ ఇష్టమైన పార్టీలకు ఓటేసుకోండి. కేంద్రంలో భారత రాజ్యాంగాన్ని మారుస్తామన్న బీజేపీని, బీజేపీకి మద్దతు ఇస్తున్న బీఆర్ఎస్ కేసీఆర్ కు ఈ స్థానిక ఎలక్షన్ లో మీ ఓట్లు వేయకుండా భారత రాజ్యాంగం అనుకూలంగా ఉన్న కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలకు ఓటేయాలి. బీఆర్ఎస్ కు ఓటేసిన కేసీఆర్ పోయి కేంద్రంలో పార్లమెంటులో మోడీకి మద్దతు ఇస్తాడు. బీఎస్పీకి ఇంకా చిన్న పార్టీలకు వేసిన మన ఓటు నీరు గారిపోతాయి. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. కాబట్టి దాన్ని ఉద్దేశించి మన సుధాకర్ సంగాయపల్లి బహుజన మేధావి ఊరు వాడ అన్ని ప్రాంతాల్లో తిరిగి మాట్లాడుతున్నా, ఆ ప్రచారం చేస్తున్నా సుధాకర్ మాట్లాడవలసిందే కోరుతున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ ద్రోహులారా, భారత రాజ్యాంగ ద్రోహులారా.
మిత్రులారా, ఈరోజు భారత రక్షించాలన్న ఉద్దేశంతో భారత్ జోడో యాత్ర, భారత్ జోడో అభియాన్ దీని కార్యక్రమంలో దీన్ని మద్దతుగా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు తలకోండపల్లి కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇలా ప్రజాస్వామ్యవాదులు రాజ్యాంగాన్ని రక్షించాలనుకున్నటువంటి ఆలోచనతోని ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ అంబేద్కర్ మనం రాసినటువంటి భారత రాజ్యాంగం ఏదైతే ఉందో, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రచన ద్వారా, రాత ద్వారా ఇలా కోటాను కోట్ల మంది దళిత బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకి రాజ్యాధికారంతో పాటు వాళ్ళ బతుకులు బాగుపడడానికి ఎన్నో హక్కులు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ఈ మార్చాలన్న ఉద్దేశంతో కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రలు ఎవరెవరు జరుగుతున్నాయంటే ఈ రకంగా మీరు చూస్తున్నారు. బీజేపీ అనేది ఇలా మోడీ నాయకత్వంలో, మోడీ ప్రధానమంత్రి అయ్యే దాంట్లో మరి బీజేపీ ఇలా ఈ రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటుంది. ఎందుకు మార్చాలనుకుంటుందంటే ఇప్పుడు వచ్చిన స్వతంత్ర వచ్చిన ఈ కాలంలో ఒక డెబ్బై డెబ్బై సంవత్సరాలలో ఈ రాజ్యాంగం ద్వారా మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు కొంతమంది ఉద్యోగాలు సంపాదించుకున్నాం, కొంచెం మంచిగా బతుకుతున్నాం, కొద్దిగా గొప్ప గౌరవంగా బతుకుతున్నాం. జ్ఞానం వచ్చి, తెలివితేటలు వచ్చి రాజ్యాంగం ద్వారా విద్యా బుద్ధి ఉద్యోగాలు కూడా కొంత రావడం జరిగింది. కొంత మాత్రమైనా ఎదుగుతున్న ఈ టైంలో ఇట్లే ఉంటే ఇంకింత మనం చైతన్యమవుతామన్న ఒక ఆలోచనతోని అగ్రకులాలు ఇలా బ్రాహ్మణులు చాలా మంది కుట్రతోని ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి, మన బతుకుల మీద దెబ్బ కొట్టాలని చెప్పేసి, మనకి ఇబ్బంది కలగజేయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఒక కుట్రపూరితమైనటువంటి ఎన్నిక ద్వారా మన ఓటు ద్వారా ఎన్నికై మన కప్పునే మన మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రమాదం ఒకటి ఉంది. కాబట్టి ఈ ఎన్నికల టైంలో ఎందుకు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగిందంటే, ఇప్పుడు మళ్ళా మీకు ఇంకా పదిహేను రోజులల్లా ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికలు అనేవి అవి పార్లమెంటుకు జరిగేటటువంటి ఎన్నికలు. ఆ పార్లమెంట్ అంటే ఇలా ఎంపీ అనేటటువంటి జరిగేటువంటి ఎన్నికలది. కాబట్టి ఆ ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటివి. ఆ ఎన్నికలే ఇలా మన తల మారుస్తాయి, తలరాత మారుస్తాయి. కాబట్టి మనం వేసే ఓటే ఇలా ప్రధానమంత్రి అవుతారు, మనం ఓటు వేసే ఇలా ఎంపీలు అవుతారు. కాబట్టి ఆ ఎంపీల ద్వారానే ఈ రాజ్యాంగం ఉండ ఉండాలనేది ఉంటుంది. ఈ ఎవరైతే ప్రధానమంత్రి అవుతారో, ఎవరైతే ఎంపీ, మనం వేసే ఓటు ఎవరైతే వేస్తున్నామో ఇలా ఆ ఓటు చాలా కీలకమైనది, చాలా ముఖ్యమైనటువంటి. కాబట్టి ఈ సందర్భంగానే అందుకు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఓ పదిహేను రోజులలో మీరు చాలా ఆలోచన చేసుకోండి. ఇంకా మేము చెప్పేది మేమే నిజంగా చెప్తున్నాం అనేది కాదు, ఇంకా ఆలోచన చేసుకోండి మేము. ఎందుకంటే మేము చాలా అనుభవంతో చెప్తున్నాం. రేపు మన ఎన్నికల తర్వాత అయ్యో ఇట్లా జరిగిందంటే కాదు. కాబట్టి ఎన్నికల ముందే మనం ఈ ప్రమాదాన్ని గుర్తుపట్టి కొంతమంది మేధావులు, కొంతమంది ప్రజాస్వామికవాదులు, ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా, అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక మేధావులైనటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది జరిగింది. మీరు అర్థం చేసుకోవాలి. ఇలా మేము ముఖ్యంగా ఇలా రాజ్యాంగం ఎవరి ద్వారా రక్షించబడుతుంది? ఇలా ఇండియా కూటమి అనేది ఒకటి ప్రజాస్వామికంగా చిన్న చిన్న పార్టీలన్నీ కలిపి, చిన్న చిన్న గ్రూపులన్నీ కలిపి, ప్రజా సంఘాలన్నీ కలిపి డెమోక్రటిక్గా ఉండేటటువంటి ఒక ప్రజాస్వామిక వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఈ ఇండియా కూటమికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అయితే జరుగుతుంది. అంటే ఇలా కాంగ్రెస్ అంటే పార్టీ, ఇలా బీజేపీ, ఇలా కాంగ్రెస్ నేషనల్ లెవెల్లో ఉన్నాయి. ఇలా టీఆర్ఎస్ లాంటివి, ఇంకా ఇతర బీజేపీ లాంటివి అన్నీ కూడా అవి చిన్న పార్టీలు. అక్కడ ఢిల్లీలో వాళ్ళకి ఏమాత్రం కూడా వాళ్ళకి ఓటేస్తే అది మునిగిపోయేదే తప్ప, చెడిపోయేదే తప్ప ప్రయోజనం లేదనేది మీకు తెలియజేస్తున్నాం. మీరు కూడా ఆలోచన చేయండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.